రాష్ట్రం అంతా తెలుసు. రాష్ట్రం అంతా గుర్తించినప్పుడు మిమ్మల్ని ఖమ్మం గుర్తించలేదు అంటే అది మీకు మిమ్మల్ని తక్కువ చేసుకున్నట్టే.
లేదు, అది ఆంధ్ర సరిహద్దు ప్రాంతం.
ఆంధ్ర సరిహద్దు ప్రాంతం,
సో అక్కడ తెలంగాణ వాదం లేదు.
తెలంగాణ వాదం లేదు.
నేను తెలంగాణ కోసం పనిచేసిన అంటున్నావు కదా, మీరు ఒప్పుకున్నారు కదా.
అవునన్నా.
KCR మరి మెదక్ డిస్టిక్ అయితే మహబూబ్నగర్లో ఎందుకు పోటీ చేసిండు, KCR మెదక్ డిస్టిక్ అయితే కరీంనగర్లో ఎందుకు పోటీ చేసిండు? అందుకోసం నన్ను కూడా నేను అడిగిన ప్రాంతం వికారాబాద్, వికారాబాద్లో నాకు ఇవ్వలేదు. ఇవ్వకుండా నన్ను సత్తుపల్లి తోలిండు. దానివల్ల
ఖమ్మంలో ఎవరు గెలవలేదా అన్న?
ఇప్పటికీ ఖమ్మం జిల్లాలో 3 ఎలక్షన్స్లో 3 సార్లు ముగ్గురు ఎమ్మెల్యేలే, ముగ్గురు అభ్యర్థులు ఎమ్మెల్యేలు గెలిచారు 3 ఎలక్షన్స్లో. తుమ్మల నాగేశ్వరరావు గారు గెలవలేదు, ఇంకా చాలామంది పెద్ద లీడర్లు కూడా ఖమ్మంలో టీఆర్ఎస్ నుంచి గెలవలేదు.
అంటే కేవలం అది ఆంధ్ర బార్డర్ అయినందుకు.
ఆంధ్ర బార్డర్ ప్లస్ అక్కడ టీఆర్ఎస్ పార్టీని ఓన్ చేసుకునే వ్యక్తులు లేరు, రెండు ఓన్ చేసుకునే క్యాస్ట్ కూడా లేదు. దాంతో అక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అది తెలిసి కూడా KCR నన్ను అక్కడ పంపిండు.
అంటే అది తెలిసే పంపి, అంటే మీ మీద అంత పగ ఏమై ఉంటుందన్న KCRకు?
ఎందుకు లేదు, నన్ను రేపు పొద్దున నన్ను మినిస్టర్ని చేయాల్సి వస్తుంది నేను గెలిస్తే. ఎందుకంటే తెలంగాణ ఉద్యమానికి సైనికుల్లాగా పనిచేసినటువంటి వాళ్ళు విద్యార్థులు ముందు వరుస నిలబడి. KCR కూర్చొని గుర్రాలు ఇచ్చుడు, ఆయన ఎక్కడికి రోడ్డు మీదకి వచ్చేది లేదు, ఓ రాయి వేసేది లేదు, ఒక కట్టె తీసేది లేదు. ఆయన కూర్చొని గుర్రాలు ఇస్తాడు. సో మాలాంటి ముందున్న విద్యార్థి ఉద్యమానికి నాయకత్వం వహించిన నన్ను ఆయన సీఎం అయితే నన్ను మినిస్టర్ని చేయాలి కదా. ఇవన్నీ ఎక్కడ ఎదురైతే అని చెప్పేసి ముందే నన్ను కట్ చేసిండు KCR.
అంటే కేవలం Pidamarthi Raviని మినిస్టర్ చేయాల్సి వస్తుందనా, లేకపోతే ఒక దళితుని మినిస్టర్ని చేయాల్సి వస్తుందనా?
అన్నీ చూడవచ్చు, నాకు అన్ని కార్డ్స్ ఉన్నాయి. నేను మాదిగని, నేను విద్యార్థిని, ఆ విద్యార్థి ఉద్యమానికి నాయకుడిని, తెలంగాణలో పెద్ద కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని. నాకు ఖచ్చితంగా ఏ కోణంలో చూసినా నాకు అవకాశం వస్తుంది.
మరి మీలా మీకు అన్ని కార్డులు ఉన్నాయని చెప్తున్నారు. మరి అన్ని కార్డులు ఉన్న వ్యక్తికి మినిస్ట్రీ ఇస్తే ఇంకెక్కువ పార్టీకే బలం పెరుగుతుంది కదా అన్న?
కాదు, అప్పుడు ఆయన నా శక్తిని చాలా ఎక్కువగా ఊహించుకున్నాడు. పార్టీలో నేను చేరకముందు నా ఎమ్మడబడ్డాడు పార్టీల జనమని. పార్టీలో నేను చేరినాక నన్ను ఎక్కడ ఎదగనీయకుండా అన్ని రకాలుగా నన్ను తొక్కిపెట్టిండు. నాకు ఎక్కడ మంచి అవకాశం ఇవ్వలేదు. రెండోసారి టికెట్ ఇచ్చి కూడా ఆపోజిట్ క్యాండిడేట్కి డబ్బులు ఇచ్చి అతను గెలిపించుకునే ప్రయత్నం చేసిండు. ఆపోజిట్ క్యాండిడేట్ ఎన్నికలైపోయినాక పార్టీలోకి వచ్చిండు.
అంటే ఇంతకంటే అధ్వానం ఇంకేమైనా ఉంటుందా అన్న? అంటే మీరు
ఉండదుగా, ఉండదు. నేను ఉదాహరణ చెప్తున్నా కదా, వాళ్ళ అమ్మాయి కూడా 2019 ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంటుకు ఓడిపోయింది. ఓడిపోతే 6 నెలలు ఆమె ఎమ్మెల్సీని చేసిండు. వాళ్ళ బంధువు వినోద్ కుమార్ ఓడిపోతే నెల రోజుల ఆయన ప్రణాళిక సంఘం చైర్మన్ చేసిండు. అంటే మేము ఆయన కొడుకులం కాదనే కదా.
మేము ఆయన కులం కాదనే కదా, కాబట్టి మమ్మల్ని దూరం పెట్టిండు.
అంటే నిజంగా అంత అవసరం ఏముంటుందన్న? అంటే మరి pidamarthi Ravi పైన ఇంత కన్నేయాల్సిన అవసరం KCR లాంటి వ్యక్తికి ఏముంటుంది?
ఈ తెలంగాణలో విద్యార్థి ఉద్యమానికి నాయకత్వం వహించిన పెద్ద కులానికి లీడర్, నా అవకాశాలు మొత్తం మృగ్యం చేసిండు ఆయన. ఆయనకు ఆయన బంధుప్రీతి ఎక్కువ ఉన్నది. ఆయనకు బిడ్డకు చేయాలా, కొడుకు చేయాలా, కులానికి చేయాలి.
అంటే మరి వేరే వేరే వాళ్ళకు కూడా చేసిందిగా అన్న, అంటే ఇప్పుడు వాళ్ళ బిడ్డలకు కొడుకులకు ఆ కులం వాళ్ళకే కాకుండా మిగతా మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాల ఎమ్మెల్యేలు ఉన్నారు, మిగతా గౌడ సామాజిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు మాదిగ ఎమ్మెల్యేలు ఉండంటే వాళ్ళు ఆ కులంలో పుట్టిన వాళ్ళే. నేను ఆ కులంలో పుట్టిన వారియర్. నేను కొట్లాడతా, తెలంగాణ సమాజాన్ని ఏకం చేస్తా, అందుకోసం నాకు రానివాడు.
ఇట్లా ఏకం చేసే వాళ్ళ వల్ల నష్టం ఏమైంటుంది KCRకు?
మిగతా ఆయనకు ఏకం చేయొద్దు, రాజకీయం చేయొద్దు. ఆయన ఇంట్లో కుక్కలాగా పడి ఉండాలి.
నిజంగా అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ అట్లా కుక్కలా వాడు ఉంటారా?
కుక్కలే మరి ఆడ తలుపులు తీసేటోళ్ళు, డోర్ల కాడ నిలబడేటోళ్ళు, ఇంట్లో పని చేసేటోళ్ళు మరి కాదా?
ఇది చాలా పెద్ద మాట అన్న నిజంగా.
బల్కసుమన్ చేసే పని ఏంటిది?
బల్కసుమన్ ఏంది కుక్కలాగా వాడు ఉంటాడా
ఏ మరి కుక్కలాగా పడి ఉండకపోతే ఆయన నాయకుడా? ఆయనకు సంఘం ఉందా?
బల్కసుమన్?
ఆయనకు పార్టీ ఉందా? ఆయనకు ఓట్లు ఉన్నదా? ఆయనకు కులం ఉందా? ఏమున్నది ఆయనకు? KCR జపం చేస్తాడు. నేను సొంతంగా ఎదినోడిని, ఓయి కేంద్రంగా విద్యార్థులను సమీకరించినోడిని, నేను నాయకుడిని, నేను 10 మందిని జమ చేస్తాను. నేను KCR పేరు చెప్పకుండా ఆయన చెప్తే వాళ్ళు ఎవరు వాళ్ళ దాంట్లో ఉన్న గోలబాలరాజు చేస్తారు అని చెప్పు, ఎర్రల సింగ్ చేస్తారు అని చెప్పు, బాలకసుమన్ చేస్తారు అని చెప్పు, చేయలేరు. KCR పేరు పెట్టకుండా బయటికి రమ్మని, మీటింగ్ పెట్టమని నేను చేస్తా. 1000 కార్యక్రమాలు చేసి ఉంటా అటువంటి నేను నా పేరు చెప్పి, నేను KCR చెప్పి పేరు చెప్పి లీడర్ని కాలే, నా pidamarthi ravi అని చెప్పుకుంటా.
అంటే మరి ఇంత ఓపెన్గా ఇంత గట్టిగా ఇట్లా ప్రతి ఒక్కరికి వ్యతిరేకంగా ఇట్లా మాట్లాడినందుకే మీరు ఓడిపోయారు అనుకోవచ్చా?
నేను KCRకి వ్యతిరేకంగా ఏం మాట్లాడలే కదా, KCRకి నేను ఏం వ్యతిరేకంగా మాట్లాడలే.
బయటికి మాట్లాడకపోయి ఉండొచ్చు కానీ మీకు వ్యక్తిగతంగా
అవును ఆయన పార్టీ ఆయన, అవునబ్బా నాకు వ్యక్తిగతంగా అభిప్రాయం ఉంటుంది. నేను ఆ పేపర్లో చెప్పినా, టీవీలో చెప్పినా,
అది ప్రజలు గ్రహించుండొచ్చేమో.
తెలంగాణ ఉద్యమంలో నేను KCRని తిట్టలే కదా.
తిట్టలేదు.
KCR అటువైపు పార్టీకి నాయకత్వం వస్తే నేను విద్యార్థులకు నాయకత్వం వహించిన. నేను ఉమ్మడి శత్రువు అయినటువంటి ఆంధ్ర మీద మాట్లాడినా కానీ KCR మీద మాట్లాడలే కదా. KCR ఎందుకు ఉద్యమ నాయకుడు కాదంటే ఆయనకు పార్టీ నుంచి ఆలోచన ఉంటుంది. ఆయనది పార్టీ పరంగా నాయకుడు, ఆయన పార్టీ పరంగా ఆయన ఆలోచన ఉంటుంది. పార్టీని బతికించుకోవాలని, పార్టీని అధికారంలో తీసుకురావాలని, దానికి తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టిండు. మాకేముంటుంది చెప్పండి? మాకేం ఇంట్రెస్ట్ లేవు, జస్ట్ తెలంగాణ రావాలంతే మా కోరిక.
KCR కూడా అదే ఉండే కదన్నా, అంటే పార్టీయే ముఖ్యమా, తెలంగాణ ముఖ్యం కాకపోతుండేనా?
ఆయనకు హిడెన్ ఎజెండా ఉన్నది. తెలంగాణ అనే పేరు మీద, ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకున్నాక దాని పేరు మీద ఓట్లు అడగాలి. అది ఆయన యొక్క అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి ఆయన నిగూఢ రహస్యం.
అంటే
అది
ఇదంతా కూడా రాజకీయ ఎజెండాతోనే మొదలైంది అంటారు.
100% ఆయన పొలిటికల్ లీడరు.
ఇది మీరు ఎప్పుడు గమనించరు?
ఇది ఎప్పుడు గమనించినంటే తెలంగాణ వచ్చిన తర్వాత గమనించిన.
తెలంగాణ వచ్చిన తర్వాత గమనించిండ్రు, అంటే 2014 తర్వాత గమనించిండ్రు.
అవును.
అంటే మరి గమనించిన తర్వాత కూడా మరి అదే పార్టీలో టికెట్ తీసుకొని ఎట్లా అన్నా మరి వాళ్ళతోనే ఉన్నారు.
అప్పటికి నేను స్టూడెంట్గా బయటకు వచ్చిన, అప్పటికి KCRతో కలిసి పనిచేస్తున్నా. ఆయన రహస్య ఎజెండా నాకెట తెలుస్తుంది? పోను పోను అప్పుడు జరిగిన వాటిని ఇప్పుడు నేను గుర్తు చేసుకుంటే ఆయన ఉద్దేశం ఇదే అనిపిస్తుంది.
అంటే
చెప్పండి, ఏ ఉద్యమకారుణ్ణి పక్కన ఉంచుకున్నాడు చెప్పండి? ఒక్కళ్ళని ఉన్నారు ఇప్పుడు. విఠలరెడ్డి పోయిండు ఉద్యోగాల సంఘం నాయకుడు, విమలక్కేది, గద్దర్ చచ్చిపోయా, శంకరమ్మేది, ఉన్న 10 మంది లీడర్లను ఎమ్మడి పెట్టుకోలేకపోయినావు నువ్వు. పొలిటికల్ లీడర్లందరినీ తీసుకొచ్చి రాజకీయ అవకాశాలు ఇస్తే ఇవాళ ఓడిపోగానే మొత్తం వెళ్ళిపోయారు. నేను KCRని వదిలిపెట్టింది ఆయన ముఖ్యమంత్రి ఉండంగానే, ఆయనకి ఇంకా పదవి కాలం 1 ఇయర్ పైన ఉండంగానే నేను KCRని వదిలేసినా. కానీ ముఖ్యమంత్రి ఉండంగా ఆయన అసెంబ్లీలో ఓడిపోయినాక, ఆయన పార్లమెంట్లో ఓడిపోయినాక నేను రాలే, ముందే వదిలిపెట్టొచ్చిన KCRని.
అంటే కేవలం మీ పైన ఈ రకంగా వ్యక్తులు చేస్తున్నారు అంతే.
అంతే కదా. ఆయన మనుషులను కలవనీయకపోవడం, కలిస్తే మన అభిప్రాయం చెప్పనీయకపోవడం, అసలు నీదేందని అడగకపోవడం వల్ల ఎవడుంటారండి? ఎవరికి అవసరం?
అంటే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర మీకు అది లభిస్తుందా అన్న?
రేవంత్ రెడ్డి అనేది వ్యక్తి ఏంటంటే ఇది కాంగ్రెస్ పార్టీ, 100 మంది నాయకులు ఉంటారు. నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో కలిపి నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా. రేపు పొద్దున నాకు ఏదైనా రావాలన్నా రాకపోయినా శ్రీనివాసరెడ్డి గారికే బాధ్యత. నేను నా బాధ్యతని శ్రీనివాసరెడ్డి గారి బాధ్యతను తీసి నేను రేవంత్ రెడ్డి గారి మీద పెడతలేను కదా.
అంటే కేవలం మీరు పొంగులేటి గారి దగ్గరికి పరిమితం చేస్తున్నారు.
నో ప్రాబ్లం. నేను మా డిస్టిక్ కాబట్టి, నన్ను ఆదరించింది కాబట్టి, నన్ను రమ్మన్నాడు కాబట్టి, మేము కలిసి పనిచేసినాం కాబట్టి ఆయనతో కలిసి నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన.
ఇప్పుడు చాలా మందిని మీరు ఒక మాట అన్నారన్న, చాలా మందిని ఏంది KCR దగ్గర ఉన్న ప్రతి ఒక్కరిని అన్నట్టే. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఆయన దగ్గర బూట్లు నాకే కుక్కలనే అన్నారు మీరు.
అవును అవును.
గుమ్మం దగ్గర కాపలా ఉండే కుక్కలు అన్నారు. మరి ఇప్పుడు మీరు ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి అయ్యండి, ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి అయ్యండి, ఒక రెడ్డి దగ్గర కొమ్ము కాస్తున్నారు అనుకోవద్దా అన్న?
కాంగ్రెస్ పార్టీ అది. కాంగ్రెస్ పార్టీలా కాంగ్రెస్ పార్టీ.
అంటే కాంగ్రెస్ పార్టీ కంటే ముందు నుంచే మీరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర అనుచరుడుగా ఉన్నారు కదా.
అవును, మేము అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కలిసే ఉన్నాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు,
అదే ఆ శ్రీనివాసరెడ్డి ఏడున్నా కూడా మీరు ఆ వ్యక్తితోటే ఉన్నారు కదా.
రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అర్థమైందా? కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, షబ్బీర్ అలీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇందులో కులాలు ప్రాంతాలు అందరూ ఉన్నారు. నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, ఎవరైనా ఉండొచ్చు అలా. అందుకోసం కాంగ్రెస్ పార్టీలో చేయను
అంటే పార్టీని చూసిపోయారా లేకపోతే కేవలం పొంగులేటి పోతుండనే మీరు పోయినరా?
నేను. KCR అన్యాయం చేసిండు. ఈ లోపల ఖమ్మం జిల్లాలో చాలామంది KCRతో అన్యాయానికి గురైన లీడర్లందరూ కలిసిండ్రు. అందరం కలిసి మూకుమ్మడిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో కలిసి కాంగ్రెస్ పార్టీలో పోయినాం.
ఇప్పుడు ఏమైనా హామీ ఇచ్చిండ్రా మీకు అంటే భవిష్యత్తులో రాజకీయంగా?
అప్పుడు ఎన్నికలప్పుడు కంటోన్మెంట్ టికెట్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు. తర్వాత చైర్మన్ అన్నారు, ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చే లిస్టులో వచ్చే అవకాశం ఉంది.
ఆ కంటోన్మెంట్ టికెట్ పోయింది, అటు ఆ చైర్మన్ పదవి రెండు పోయింది.
<laughs> ఇంకా చాలా ఉన్నాయి కదా.
ఇప్పుడు చాలా ఉన్నాయని అనుకుంటున్నారు. మరి ఆ రెండు పోయినట్టే ఇవి కూడా పోవని గ్యారంటీ ఏందన్న?
అట్లా ఆశావాదులం కదా, వస్తుందన్న అవకాశం నమ్మకం ఉంది.
ఆశావాహులు అంటే Pidamarthi
నా టికెట్ పోయింది కదా, సత్తుపల్లి టికెట్ నాది పోయింది. సత్తుపల్లి టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చారు కాబట్టి నాకు చైర్మన్ వస్తున్న ఆశ ఉంది, రావచ్చు.
ఏ చైర్మన్ అనుకుంటున్నారు?
ఇది అదే అనేం లేదు, ఏదన్నా ఒకటి.
అంటే ఇప్పుడు గతంలో కూడా మీకు ఎస్సీ చైర్మన్గా బాగా పట్టున్నది, మీకు ఒక పేరు కూడా ఉన్నది ఆల్రెడీ, ఇప్పుడు దానికి బాధ్యత కూడా వహిస్తున్నారు. ఇంకా ఇంకా అంటే మరి ఇంకా పిడమర్తి రవికి సూటబుల్ అయ్యే చైర్మన్ ఏముంటుందన్నా? అయితే సామాజిక వర్గం కోసం పని చేయాలి, లేకపోతే మీలాంటి ఉద్యమకారుడు ఒక ఎమ్మెల్యేగా ఉండాలి. ఆ రెండు కాకుండా పోయినాయి ఇప్పుడు.
అంటే ఇప్పుడు తెలంగాణలో మాదిగ కార్పొరేషన్ ఉంది, లిడ్ క్యాప్ ఉంది, ఇంకా ఎస్ఎస్టీ కమిషన్ ఇంకా వేకెన్సీ కాలేదు, రెవెన్యూ మినిస్ట్రీలో ఇంకొక కార్పొరేషన్ ఉంది, అందులో కానీ ఇంకేదైనా గవర్నమెంట్కు నన్ను ఎట్లా వాడుకుంటే అట్లా ఉపయోగపడతా.
ఉపయోగించుకుంటుందంటారా మీ సేవలు?
తప్పకుండా ఉపయోగించుకుంటా.
తప్పకుండా. నేను మళ్ళా అడుగుతున్నా, నిజంగా ఖచ్చితంగా ఉపయోగించుకుంటుందా?
అడగండి. 100%.
అంటే రెడ్డిల రాజ్యం ఉంది కాంగ్రెస్లో, కేవలం మిగతా వాళ్ళందరినీ కూడా వాడుకొని వదిలేస్తుంది అనే ముద్ర కూడా ఉన్నది కాంగ్రెస్ పార్టీ మీద.
కానీ కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు ఖర్గే కదా, ఇక్కడ working president PCC president Mahesh Kumar Goud కదా.
ఈ ముద్రలను పోగొట్టుకొని నామకే వాస్ కొందరిని నియమించారని అంటారు.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కదా, మన దామోదర రాజనరసింహ దళిత మినిస్టర్ కదా. సో కాంగ్రెస్ పార్టీ ఒక విశాల దృక్పథంతో అన్ని కులాలని పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఒక రాష్ట్రంలో ఒక ఆయన అధ్యక్షుడు ఉంటాడు, ఒక రాష్ట్రంలో కులానికి సంబంధించిన ఆయన ముఖ్యమంత్రి ఉంటాడు. వాళ్ళ ఈక్వేషన్స్ని బట్టి ఉంటుంది తప్ప ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకున్న కులం రెడ్డి కులం. సో వాళ్ళు నీకు ఫోర్ ఫ్రంట్లా కనిపిస్తారు, దాంతో నీకు అట్లే అనిపిస్తుంది. కానీ తర్వాత పదవులు అన్నీ ఉంటాయి కదా.
అంటే రెడ్డి కులమే కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకుంది కనుక అలా అట్లా కనిపిస్తారు అంటున్నారు, అంతేనా?
మళ్ళీ చెప్పండి.
రెడ్డి కులమే కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకుంది కనుక
అవును, ఓన్ చేసుకుంది, వాళ్ళ త్యాగం ఉంది, వాళ్ళ కష్టం ఉంది, వాళ్ళ డబ్బు ఉంది, వాళ్ళ సమయం ఉంది, వాళ్ళు అన్ని రకాలుగా పార్టీని కాపాడినారు, వాళ్ళకి అవకాశం వచ్చింది. భవిష్యత్తులో ఇంకా ఏ కులమైనా ఆ లెవెల్లో పనిచేస్తే వాళ్ళకు కూడా అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ పనిచేయని కులాలకు కూడా కొన్ని కొన్ని చోట్ల అవకాశాలు వస్తూ ఉంటాయి. అది ఈక్వేషన్ పెట్టి 30 రాష్ట్రాలు ఉన్నాయి, అన్ని రాష్ట్రాలలో రెడ్డిస్ లేరు, అన్ని రాష్ట్రాల్లో ఓసీలు లేరు కదా. కొన్ని రాష్ట్రాల గిరిజనులు, కొన్ని రాష్ట్రాల దళితులు, కొన్ని రాష్ట్రాల్లో ముస్లిమ్స్, అట్లా అవకాశాలు వస్తాయి.
కానీ మీరు అన్నట్టే చూస్తే బాగా కష్టపడ్డ వాళ్ళకు, డబ్బులు పెట్టిన వాళ్ళకు, లేకపోతే పార్టీ కోసం పనిచేసి కాంగ్రెస్ పార్టీని కాపాడుకున్న వాళ్ళందరినీ పక్కన పెట్టి ఇవాళ మొన్న మొన్న వచ్చిన రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇది న్యాయబద్ధమేనంటారా?
రేవంత్ రెడ్డి గారు 2019 ఎలక్షన్స్ ముందే వచ్చినటువంటి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.